Nirmal జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ కంపెనీ ఏర్పాటుపై ప్రభుత్వం వివరాలు బయటపెట్టింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడుకు ముందే టీఎస్ ఐపాస్ ద్వారా ఈ కంపెనీకి అనుమతులన్నీ జారీ అయ్యాయి. ఈ కంపెనీ ఏర్పాటు వ్యవహారంలో ఆనాటి బీఆర్ఎస్ ప్రజాభిప్రాయ సేకరణ కూడా మినహాయించింది. నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేకుండానే కంపెనీ ఏర్పాటు చేసింది. నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ కంపెనీ ఏర్పాటుపై ప్రభుత్వం వివరాలు బయటపెట్టింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడుకు ముందే టీఎస్ ఐపాస్ ద్వారా ఈ కంపెనీకి అనుమతులన్నీ జారీ అయ్యాయి. ఈ కంపెనీ ఏర్పాటు వ్యవహారంలో ఆనాటి బీఆర్ఎస్ ప్రజాభిప్రాయ సేకరణ కూడా మినహాయించిందని, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ లేకుండానే కంపెనీ ఏర్పాటు చేసిందని వివరాలు బయటపెట్టింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి చారి మనకు అందిస్తారు. చారి.
లో ఇథనాల్ కంపెనీ ఏర్పాటుకు సంబంధించినటువంటి వ్యవహారం మీద గడిచిన వారం రోజులుగా వివాదం కొనసాగుతుంది. అయితే తాజాగా ప్రభుత్వం అసలు ఆ కంపెనీకి అనుమతులు ఎవరు ఇచ్చారు, అనుమతులకు ఇచ్చినటువంటి ప్రాసెస్ లో నిబంధనలు ఉల్లంఘించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా బయటపెట్టింది. కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి అనుమతులకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణను మినహాయించడం, అలాగే స్థానికంగా ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ఆ స్థానిక సంస్థల ఎన్ఓసీలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆ ధిక్కరించినట్టు ఆ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితం విడుదల చేసినటువంటి వివరణలకు సంబంధించినటువంటి అంశం చూడొచ్చు. దిలావర్పూర్ కు సంబంధించినటువంటి ఘటన సంబంధ వివాదం చోటు చేస్తున్నటువంటి నేపథ్యంలో వాటిని ప్రభుత్వం ఆ కంపెనీకి సంబంధించి అనుమతిని కూడా రద్దు చేసింది. అయితే ఈ టోటల్ ఎపిసోడ్ కు సంబంధించి జరుగుతున్నటువంటి పొలిటికల్ ఇష్యూ నేపథ్యంలో అసలు ఆ కంపెనీ ఏర్పాటుకు సంబంధించి జరిగినటువంటి ప్రక్రియ, అప్పటి ప్రభుత్వం ఉల్లంఘించినటువంటి నిబంధనలు, ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేయకుండా మినహాయింపు తీసుకోవడం వెనుక ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటి అనేటువంటి వివరాలన్నింటినీ కూడా బయటపెట్టింది. గడిచిన రెండు రోజులుగా అధికార పార్టీ గతంలో కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రుల కుటుంబ సభ్యుల డైరెక్టర్లుగా ఉన్నటువంటి నేపథ్యంలోనే వీటన్నిటిని మినహాయింపునిచ్చి అక్కడ ఉన్నటువంటి రైతులను ఇప్పుడు రెచ్చగొడుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అసలు ఆ కంపెనీకి సంబంధించినటువంటి ఏర్పాటు ప్రక్రియ ఎలా జరిగింది, దాని వెనుక ఏం జరిగింది అనేటువంటి విషయాల్ని ప్రజలకు తెలియజేసేటువంటి క్రమంలో కొద్దిసేపటి క్రితమే ఆ కంపెనీ ఏర్పాటుకు సంబంధించినటువంటి ప్రక్రియ, దాంట్లో ఉల్లంఘించినటువంటి నిబంధనలన్నింటినీ కూడా కొద్దిసేపటి క్రితం ప్రభుత్వం విడుదల చేసినటువంటి ప్రకటనలో కనపడింది.
ఓకే చారి.